హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మన యొక్క ఆధార్ కార్డులో మన దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ లేకపోయినా మన యొక్క అడ్రస్ కానీ లేదా మన ఫాదర్ నేమ్ కానీ హస్బెండ్ నేమ్ కానీ ఎలా మార్చుకోవాలి ఎటువంటి ప్రూఫ్స్ లేకపోయిన వారికి ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని పూర్తిగా చూసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, లైక్ కూడా చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము గూగుల్ క్రోమ్లోకి వెళ్ళేసి మొబైల్లో అయినా అంతే, సో సిస్టంలో అయినా అంతే, my Aadhaar login అనేసి టైప్ చేయండి. చేస్తాను మనకి ఇక్కడ ఈ పేజ్ వస్తుంది, my Aadhaar login అనేసి. క్లిక్ చేస్తాను, ఇక్కడ లాగిన్ అనేసి ఉంటుంది, దీన్ని ఎంటర్ చేయండి. ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ క్యాప్చా ఎలా ఉందో అలా ఎంటర్ చేసి లాగిన్ విత్ ఓటీపీ వస్తుంది. సో దాన్ని క్లిక్ చేస్తే మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ వచ్చిన తర్వాత అది ఎంటర్ చేసేసి లాగిన్ చేయండి. చేసిన తర్వాత మనకి డిఫాల్ట్గా పేజ్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇది ఒక వన్ ఆఫ్ the మన సబ్స్క్రైబర్ది ఇది ఫైలు వాళ్ళు చేస్తున్నా, సో మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. సో ఇక్కడ మనకు అడ్రస్ అప్డేట్ ఉందా, సో దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ అప్డేట్ aadhaaronline ఉందా, సో దీన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ప్రొసీడ్ టు అప్డేట్ ఆధార్ ఉందా, సో దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే మనం ఇక్కడ చూసుకుంటే మన యొక్క లిమిట్స్ ఎన్ని ఉన్నాయి, మన డేట్ ఆఫ్ బర్త్ మార్చుకునేదానికి కానీ, నేమ్ చేంజ్ కానీ, జెండర్కి కానీ, అడ్రస్ చేంజ్కి కానీ మనకి ఇక్కడ లిమిట్స్ అనేది ఉంటాయి అన్నమాట. సో ఇవి ఏమున్నా మనకి ఇక్కడ ఆన్లైన్లో చేసుకోలేము, అవన్నీ మనం ఆధార్ సెంటర్ ద్వారా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ అడ్రస్ అనేది ఆన్లైన్లో నో లిమిట్ ఉంటుంది, అంటే మనకు లిమిట్ లేదని కాదు, ఎన్నిసార్లు అయినా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనం జస్ట్ ఇక్కడ ఏం టచ్ చేయొద్దండి, ఇక్కడ ప్రొసీడ్ అప్డేట్ ఆధార్ అనేసి ఉంటుందా, సో దాన్ని క్లిక్ చేస్తేనే మనకి ఇక్కడ ప్రీవియస్గా ఉన్న మన యొక్క డీటెయిల్స్ అనేది ఇక్కడ చూపించడం అనేది జరుగుతుంది. తర్వాత మీరు ఇక్కడ కొత్తగా ఏదైతే కావాలనేది ఆ యొక్క డీటెయిల్స్ని ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక్కడ కేర్ ఆఫ్ అనే చోట మీరు నేమ్, వాళ్ళ యొక్క care of name, father name కానీ వైఫ్ ఆఫ్ కానీ ఏదైనా ఆడ మెన్షన్ చేసేసేయండి. లేదు మీరు అడిషనల్గా చాలామంది ఏంటంటే ఇప్పుడు వచ్చే కార్డులో డాటర్ ఆఫ్, వైఫ్ ఆఫ్ ఇక్కడ కరెక్ట్గా చూపిస్తాం కదా, ఇక్కడ రావడం లేదని అడుగుతుంటారు. అది మీరు డిఫాల్ట్గా టైప్ చేయాలి. టైప్ చేసినా చేయకున్నా నో ప్రాబ్లం అండి, ఓకేనా. ఎందుకంటే దాన్ని అయితే పెద్దగా పరిగణించడం లేదు, ఓకేనా. సో మనం కానీ టైప్ చేసుకుంటే మంచిది. కొన్ని చోట్ల మనకి ఇది యాక్సెప్టబుల్ అవుతుంది కనుక ఫాదర్ నేమ్ కానీ హస్బెండ్ నేమ్ బేస్ చేసుకొని కొన్ని గవర్నమెంట్ స్కీమ్స్కి ఉంటాయి కనుక, సో దాన్ని కంపల్సరీ మీరు ఇక్కడ వైఫ్ ఆఫ్ అయితే వైఫ్ ఆఫ్, డాటర్ ఆఫ్ అయితే డాటర్ ఆఫ్, సన్ ఆఫ్ అయితే సన్ ఆఫ్ అనేది ఇక్కడ మెన్షన్ చేయండి, ఓకేనా. ఫస్ట్ క్యాపిటల్ ఎంటర్ చేసి ఇక్కడ స్లాష్ చేసి ఇక్కడ మామూలుగా మళ్ళీ క్యాపిటల్ ఓ అని పెట్టేసేసి డాటర్ ఆఫ్ అయితే వైఫ్ ఆఫ్ అయితే సేమ్ డబ్ల్యూ స్లాష్ ఓ అని పెట్టేసేసండి. స్పేస్ చేసి మీ యొక్క ఫాదర్ నేమ్ లేదా మీ హస్బెండ్ నేమ్ ఏదైతే మీరు అనుకుంటారో అది ఇక్కడ రాయండి, ఓకేనా. సో ఇక్కడ మనం నేమ్ ఇచ్చేసిన తర్వాత ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, మీరు కరెక్ట్గా ఇచ్చారా లేదనేది. ఫస్ట్ లెటర్ క్యాపిటల్ ఇచ్చుకోండి, తర్వాత అంతా మామూలుగా టైప్ చేసేసుకోండి, ఓకేనా. సో ఒకసారి ఇక్కడ చూసి మీ నేమ్, మీరు ఇచ్చిన నేమ్ అంతా ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని జస్ట్ ఇక్కడ ట్యాబ్ క్లిక్ చేశారంటే ఇక్కడ కింద నేమ్ అనేది వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా తెలుగులో వచ్చేస్తుంది. సో ఇక్కడ మళ్ళీ తర్వాత కాలంలో వచ్చి హౌస్ నెంబర్ ఎంటర్ చేయండి. జస్ట్ ట్యాబ్ కూడా వేసుకుంటూ వస్తే కింద మళ్ళీ స్ట్రీట్ నేమ్ వస్తుంది, మీ యొక్క స్ట్రీట్ నేమ్ ఎంటర్ చేయండి.
సో నెక్స్ట్ ట్యాబ్, తర్వాత మీ యొక్క ఏరియా పేరు, తర్వాత ఇక్కడ ల్యాండ్ మార్క్ ఉంటుంది. ల్యాండ్ మార్క్ అనేది మీకు ఉంటే మెన్షన్ చేసేసుకునేసేయండి, లేదంటే వదిలేసేసేయండి. తర్వాత మీ యొక్క పిన్ కోడ్ ఎంటర్ చేసుకోండి. ఇక్కడ పిన్ కోడ్ ఎంటర్ చేస్తేనే మీ యొక్క స్టేటు, డిస్టిక్ అన్నీ ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ మీరు విలేజ్, టౌన్, సిటీ ఉందా అది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మీది ఏది అనేది సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మీకు పోస్ట్ ఆఫీస్ అన్నీ కూడా అక్కడ డిఫాల్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మీరు ఏదైతే సిటీ సెలెక్ట్ చేసుకుంటారో దానికి సంబంధించిన పోస్ట్ ఆఫీస్ డీటెయిల్స్ అన్ని ఇక్కడ వచ్చేస్తాయి. ఒకవేళ పోస్ట్ ఆఫీస్ డీటెయిల్స్ మీది కాకపోతే కింద దీన్ని క్లిక్ చేశారంటే కింద చూపించడం అనేది జరుగుతుంది, మిగతా లిస్ట్ ఇంకేమైనా ఉన్నాయనేది. లేదంటే ఆ దానికి సంబంధించిన పోస్ట్ ఆఫీస్ అనేది ఇదే ఉంటుంది. లేదు మా తప్పు వస్తుంది అనుకుంటే మీ పిన్ కోడ్ అనేది సెర్చ్ చేసుకోండి అనమాట. సో కొంతమందికి విలేజ్లో కొన్నిటికి చూపించదు, కొన్నిటికి సారీ విలేజ్లో కాదు సిటీస్ వాళ్ళకి ఏంటంటే మీరుండే ఏరియాకి సంబంధించిన పిన్ కోడ్ ఒకలాగా ఉంటుంది, మీ సిటీకి సంబంధించిన పిన్ కోడ్ ఒకలాగా ఉంటుంది, దానికి సంబంధించిన పోస్ట్ ఆఫీస్ మీకు అక్కడ లిస్ట్లో రాదు. సో అప్పుడు ఏం చేస్తారంటే మీ మొత్తం ఏరియా కాకుండా మీ సిటీకి సంబంధించిన పిన్ కోడ్ అక్కడ ఎంటర్ చేయండి, ఓకేనా. విలేజ్ వాళ్ళకైతే ఆటోమేటిక్గా వాళ్ళు చూపించేస్తుంది. తర్వాత ఇక్కడ మనకి మాన్యువల్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. ఇక్కడ సెలెక్ట్ సపోర్టింగ్ డాక్యుమెంట్ టైప్ వచ్చి మనం ఇప్పుడు మన దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు, ప్రూఫ్ లేనప్పుడు మనం ఏం చేయాలంటే, సో ప్రూఫ్ లేకుండా ఇది అంటే ఇల్లీగల్గా చేసే పని ఏది కాదండి, లీగల్గానే నేను ఒక సర్టిఫికేట్ ఫామ్ పెస్తాను. ఆ యొక్క ఫామ్ని మీరు దగ్గరలో ఉన్న గెజిటెడ్ ఆఫీసర్, మీరు స్కూల్ హెడ్ మాస్టర్స్ కానీ, డాక్టర్స్ కానీ, ఓకేనా, రెవెన్యూ ఆఫీసర్ వాళ్ళ దగ్గర కానీ, పంచాయత్ సెక్రటరీ కానీ, ఎవరో ఒక దగ్గర మీరు సైన్ అనేది చేయించవచ్చు. సైన్ చేయించేసి ఇక్కడ certificate by gazetted officer A అనేసి సెలెక్ట్ చేసుకోండి. సో గ్రూప్ ఏ వాళ్ళైనా గ్రూప్ ఏ, గ్రూప్ బి వాళ్ళైతే గ్రూప్ బిని సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా. నేను ఇది సెలెక్ట్ చేసుకుంటున్నా. దీన్ని సెలెక్ట్ చేసేసుకొని ఓకే చేసేసి ఇక్కడ view details and upload document ఉందా, సో దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే కంటిన్యూ టు అప్లోడ్ అని వస్తుంది. దీన్ని క్లిక్ చేయండి. మనం ఎక్కడైతే డాక్యుమెంట్ స్కాన్ చేసి పెట్టుకుంటామో ఆ డాక్యుమెంట్ని ఒకసారి క్రాస్ చెక్ చేసేసుకొని ఆ డాక్యుమెంట్ని అప్లోడ్ చేసేసేయండి. చేసేస్తే ఇక్కడ మనకి గ్రీన్లో వస్తుంది. మ్యాక్సిమం పీడిఎఫ్లో చేసుకోండి. జేపీజీ కూడా యాక్సెప్టెడే. సో జేపీజీలో కూడా మీరు ఫోటోలో తీసి అట్టే అప్లోడ్ చేసేవద్దండి, క్లారిటీగా ఉండేలా చూసుకోండి, ఓకేనా. అన్నీ చూసుకొని ఒకసారి నెక్స్ట్ క్లిక్ చేస్తానే ఇక్కడ మనకి మన యొక్క ప్రివ్యూ అనేది చూపిస్తుంది. ఒకసారి అంతా మనం ఏదైతే ఎంటర్ చేసామో అది ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి అనమాట. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కదా, సో ఆ డీటెయిల్స్ అనేది మనం ఇక్కడ కరెక్ట్గా చేసామా లేదా అనేది క్రాస్ చెక్ చేసుకోండి. అంతా క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ టిక్ మార్క్ చేసేసుకోండి, క్లిక్ చేసేసి క్లోజ్ చేయండి. సో ఆ తర్వాత నెక్స్ట్ అనేసి ఆప్షన్ వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ మన పేమెంట్ సెక్షన్లోకి వెళ్తుంది. ఇక్కడ కూడా అగ్రీ చేసేసేయండి. ఇక్కడ టూ మెథడ్స్ అయితే మనకి పేమెంట్ గేట్వేస్ ఉంటాయి. సో నేను ఇక్కడ పేయూ బిజినెస్ మాత్రం సెలెక్ట్ చేసుకుంటున్నాను నేనైతే. దీంట్లో అయితే మనకి మొదటి నుంచి ఫాస్ట్గానే ఉంటుంది సర్వీస్ అనేది. సో మేక్ పేమెంట్ క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి పేమెంట్కి సంబంధించిన వ్యాలెట్స్, నెట్ బ్యాంకింగ్ కానీ లేదంటే యూపీఐ కానీ మీ డెబిట్ క్రెడిట్ కార్డ్స్ అనేవి ఉంటాయి. సో సింపుల్గా మీరు ఏం చేస్తారంటే యూపీఐ సెలెక్ట్ చేసేసుకోండి. యూపీఐ సెలెక్ట్ చేసుకొని మీ యొక్క ఫోన్పేకి సంబంధించి కానీ గూగుల్ పే కానీ పేటిఎం కానీ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని సెట్ చేసుకోండి. ఇక్కడ మీ యొక్క యూపీఐ ఐడి అనేది ఇచ్చేసేసేయండి, ఓకేనా.
మీరు యూపీఐ ఐడి ఇచ్చిన తర్వాత ఇక్కడ వెరిఫై అని ఉంటుంది. వెరిఫై చేస్తే ఇక్కడ మీ నేమ్ మ్యాచ్ అవ్వాలి, మనం చూసుకోండి మీరు ఇచ్చిన మీ ఫోన్పేకి సంబంధించింది. ఆ తర్వాత ప్రొసీడ్ క్లిక్ చేస్తే మీ యొక్క ఫోన్పేకి కానీ గూగుల్ పేకి కానీ నోటిఫికేషన్ వస్తుంది పేమెంట్ చేయమని. పేమెంట్ చేస్తేనే మనకు ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అనేది మనకు ఇక్కడ డైరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఎంటర్ చేసి మీ యొక్క యూపీఐ పిన్ మీ మొబైల్లో ఎంటర్ చేసేసారంటే ఇక్కడ పేమెంట్ సక్సెస్ అవ్వగానే మనకు అక్కడ జనరేట్ అవుతుంది. ఫిఫ్టీన్ సెకండ్స్ తీసుకుంటుంది. నెట్ స్లోగా ఉంది అనుకోండి, వెయిట్ చేయండి, ఓకేనా. సో రీఫ్రెష్ కొట్టద్దండి. ఇప్పుడు నాకు ఫాస్ట్గా కనుక వెంటనే అక్నాలజ్మెంట్ వచ్చేసింది. సో కొంతమందికి ఏంటంటే చాలా డిలే అయిపోతుంది ఒక్కొక్కసారి. సో చాలామంది ఏం తెలియక మళ్ళీ మళ్ళీ రీఫ్రెష్ చేస్తారు, అది హోల్డ్లో పడిపోతుంది, ఓకేనా. సో ఈ విధంగా సింపుల్గా మీరు మీరు ఆధార్లో అడ్రస్ అనేది ఒకవేళ ప్రూఫ్ లేకపోయినా గెజిటెడ్ ఫామ్ పెట్టి చేసేసుకోవచ్చు, ఓకేనా. సో ఆ తర్వాత ఇక్కడ మీరు డౌన్లోడ్ అక్నాలజ్మెంట్ క్లిక్ చేస్తేనే మీకు అక్నాలజ్మెంట్ డౌన్లోడ్ అయిపోతుంది. సో ఇక్కడ కింద మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి రెడ్ మార్క్లు కొంత హైలైట్ ఇచ్చారు. సో ఏంటంటే మీరు పెట్టిన డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసుకొని address head head of the ఫ్యామిలీకి అయితే ఎన్ని డేస్ పడుతుంది, నార్మల్ అయితే ఎన్ని డేస్ పడుతుంది అని చెప్పేసి ఫిఫ్టీ డేస్ నుంచి సిక్స్టీ డేస్ అని పెడతారు ఇక్కడ. బట్ అంత టైం ఏం పట్టదు, త్వరగానే అవుతుంది. మన అదృష్టం బాగలేకపోతే తప్ప ఎక్కువ టైం పడుతుంది. సో మ్యాక్సిమం అయిపోతుంది. సక్సెస్ అయితే అక్నాలజ్మెంట్ డౌన్లోడ్ చేసుకునేసింది. డౌన్లోడ్ చేసిన అక్నాలజ్మెంట్ ఒకసారి చూపిస్తాను. ఈ విధంగా వస్తుంది. వచ్చిన వెంటనే అయిపోయిందా లేదా అనేది వెంట వెంటనే ఇక్కడ చెక్ చేసుకుంటూ ఉండదు. ఇక్కడ ఎస్ఆర్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ పెట్టుకుని చెక్ చేస్తూనే ఉంటారు. అలా పెడితే ఇన్హెల్డ్ అని పడిపోతుంది, దానివల్ల మనకి చాలా డిలే అయిపోతుంది. అలా చెక్ చేసుకోవద్దండి, ఓకేనా. So one or two days wait చేయండి. మీకు కొంతమందికి ఏంటంటే వన్ అవర్ టూ అవర్స్లోనే అప్రూవల్ అయిపోతాయి డే టైంలో చేస్తే. ఇప్పుడు మీరు టైం కూడా చూసుకోవచ్చు నేను ఏ టైం చేస్తున్నాను అనేది. సో కొంతమందికి డే టైం చేస్తే వన్ ఆర్ టూ అవర్స్ కూడా అయిపోతుంటాయి. మీకు మెసేజ్ వచ్చిందా కార్డ్ డౌన్లోడ్ చేసుకోండి. సో మెసేజ్ రాకపోతే వెయిట్ చేయండి. వన్ ఆర్ టూ డేస్ దాకా మెసేజ్ రాకపోతే చెక్ చేసుకోండి. ఒక్కోసారి నెట్వర్క్ ప్రాబ్లం కూడా మెసేజ్ రావు, అప్పుడు చెక్ చేసుకుంటే మీకు కార్డ్ అయిపోయి ఉంటుంది, ఓకేనా. సో ఈ విధంగా మనం అనేది ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా కూడా ఆధార్లో అడ్రస్ మార్చుకోవచ్చు. మీకు కూడా ఏదైనా అడ్రస్ మార్చుకునే దానికి కానీ, డాటర్ ఆఫ్ కానీ సంబంధించి కానీ, వైఫ్ ఆఫ్ కానీ మార్చుకునే దానికి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు మా టీంతో కాంటాక్ట్ అయ్యారంటే సర్వీస్ అనేది చేసేయడం అయితే జరుగుతుంది. సో ఓకేనా, ఓకే అండి, thank you.